అట్లే పిహెచ్సిలు, ప్రైమరీ హెల్త్ సెంటర్లు మండలానికి ఒకటో రెండో ఉంటాయి. దాంట్లో డాక్టర్లు షిఫ్టింగ్లో ఉంటారు. పొద్దున ఓపీ చూడడం వేరు, తర్వాత డ్యూటీ డాక్టర్ వేరు, నైట్ డ్యూటీ డాక్టర్ వేరు, ఇట్లా ఉంటారు. కానీ దీంట్లో అక్రమాలు జరుగుతున్నాయి. డాక్టర్లు కొంతమంది మంచిగా టైంకి వస్తున్నారు, టైంకి పోతున్నారు, పేదలకు సేవ చేస్తున్నారు. కొంతమంది అయితే రెండు మూడు రోజులకు వచ్చి వాళ్ళు సంతకం పెట్టి ఆ అటెండెన్స్ వేసుకొని పోతున్నారు అన్నట్టు. మా దగ్గర ఉన్న ఎవిడెన్స్ ఉన్నాయి. కొన్ని పిహెచ్సిలకు సంబంధించి మేము ఎవిడెన్స్ తెచ్చుకున్నాం. మేము వాళ్ళ సంగతి కూడా బయట పెడతాం. ఎవరెవరు రెండు మూడు రోజులకు వస్తున్నారు, వాళ్ళ డాక్టర్లు ఏంది, డాక్టర్లు ప్లస్ అక్కడ ఉన్నటువంటి ఇంకా మెడికల్ సిబ్బంది కావచ్చు, అట్లాగే ఎవరైతే ఇంకా కింది స్థాయి ఉద్యోగులు ఉన్నారో వాళ్ళంతా కూడా అండర్స్టాండింగ్. ఒక డాక్టర్ ఉంటాడు, నేను చూసుకుంటాం, మీరు ఈరోజు రావద్దు, రేపు ఆయన వస్తాడు, ఆయన చూసుకుంటాడు. అంటే ఒక డాక్టరు ఇంకో డాక్టర్ని కవర్ చేయడం, ఒక ఉద్యోగి ఇంకో ఉద్యోగిని కవర్ చేయడం, రెండు మూడు రోజులు వరుసగా సంతకాలు పెట్టడం, ఇదంతా కూడా జరుగుతుంది పిహెచ్సిలో. ఆ అన్ని ఎవిడెన్స్ త్వరలో మీ ముందుకు తీసుకొస్తాం. తర్వాత స్కాములు జరిగినాయి, జీతాల స్కాములు, అందులో వచ్చేటువంటి శానిటరీ సంబంధించి స్కాములు, రకరకాల స్కాములు ఉన్నాయి. దానికి సంబంధించి ఆంధ్రజ్యోతిలో వార్త వచ్చింది, చూద్దాం ఒకసారి. పిహెచ్సిలకు చుట్టాలుగా వైద్యులు, నిబంధనల ప్రకారం తొమ్మిది నుంచి ఉదయం తొమ్మిది నుంచి సాయంత్రం వరకు విధులు నిర్వర్తించాలి. పలు జిల్లాల్లో డాక్టర్లందరూ కూడా ఎక్కువ శాతం డుమ్మ కొడుతున్నారు, ఉన్న వాళ్ళతో నడిపిస్తున్నారు. మీరు కరెక్ట్ మీరు సాయంత్రం ఐదు ఆరు గంటలకు కరెక్ట్ పోండి, డాక్టర్ లేడు అని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి నర్సులో లేకపోతే కింది స్థాయి ఉద్యోగులు ఆడ వైద్యం చేస్తున్నటువంటి పరిస్థితి. గ్లూకోజ్ పెడతారు, ఇంజక్షన్ ఇస్తారు, వాళ్ళు అట్లా నడిపిస్తారు, కాంపౌండర్లతో నడిపిస్తున్నటువంటి పరిస్థితి. డాక్టర్ ఏంటంటే ఉన్నాడు లోపల ఉండు, ఏందో చెప్పురు మేము మాట్లాడతాం, ఇట్లా నడుస్తుంది. రెండు మూడు గంటలకు మించి ఉండని పరిస్థితి. ఒకవేళ వచ్చినా కూడా పొద్దుగాల పది తొమ్మిది గంటలకు వచ్చారనుకో, పదకొండు పన్నెండు దాకా వెళ్ళిపోతుంది, సంతకం పెడతారు, వెళ్ళిపోతుంటారు. వాళ్ళ మీద పర్యవేక్షణ లేదు కదా. డాక్టర్లు లేక రోగులకు తీవ్ర ఇబ్బందులు, సీసీ కెమెరాలు ఉన్న పర్యవేక్షణ కరువు, డిఏ డిహెచ్ ఆఫీస్లో మూలన పడ్డ కమాండ్ కంట్రోల్ రూమ్. ఇది చూడొచ్చు. ఇది ఉమ్మడి నిజామాబాద్ జిల్లాకు సంబంధించి రాసిర్రు, కానీ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాలలో ఎక్కువ శాతం జరుగుతుంది. ఏమవుతుందంటే వైద్యాధికారి ప్రధాన అంటే జిల్లా కేంద్రంలో ఉండేటువంటి వైద్యాధికారి ప్రతి ఒక్క పిహెచ్సిని రోజు అనే తనిఖీ చేయలేడు, రోజు రాడు. కాబట్టి వీళ్ళు ఆడిందే ఆట పాడిందే పాట అవుతుంది. ఇక్కడ ఉన్నటువంటి డాక్టర్లు కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి కింది స్థాయి ఉద్యోగులు కావచ్చు, ఇంకా వైద్యాధికారులు ఎవరైనా కావచ్చు. మొత్తం మీద ఆ వైద్య సిబ్బంది సకాలంలో హాజరు కాకుండా, వచ్చిన పేషెంట్స్ తోటి సరిగా లేకుండా, వచ్చిన పేషెంట్స్కు సరైనటువంటి సదుపాయాలు కల్పించకుండా కూర్చొని ముచ్చటపెట్టి ఏదో వాళ్ళకు ఓపీ చూసి బయలుదేరి వెళ్ళిపోతున్నటువంటి పరిస్థితి కనబడుతుంది.
మా దగ్గర వీడియోలు కూడా ఉన్నాయి. ఏ డాక్టర్ ఎప్పుడు వస్తున్నాడు, ఏ డాక్టర్ ఎప్పుడు పోతున్నాడు, ఏ డాక్టర్ సంతకం పెడుతున్నాడు, మూడు రోజులకు ఒకసారి వచ్చి సంతకం పెడుతున్నది ఎవరు, ఎవరు ఎక్కడ గోల్మాల్ చేస్తున్నారు. త్వరలో మీ ముందుకు తీసుకొస్తా. కొన్ని పిహెచ్సిలకు సంబంధించి, కొన్ని పట్టణాల్లో ఉండేటువంటి కొన్ని హాస్పిటల్కి సంబంధించి మీ ముందుకు తీసుకొస్తాం. అయితే ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు వైద్యులు ఉండాలి. కానీ చాలా పిహెచ్సిల్లో రెండు మూడు గంటలకు మించి వైద్యులు ఉండడం లేదని విమర్శలు వస్తున్నాయి. నిజమే, అది కూడా వాస్తవమే. కానీ ప్రభుత్వ ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల్లో డాక్టర్లు లేకపోవడంతో ఊర్ల నుంచి వెళ్ళి వచ్చేటువంటి పేద ప్రజలకు దిక్కు ధీమ లేక, అటు ప్రైవేట్ ఆసుపత్రుల్లో చూ చూపించుకునేటువంటి స్తోమత లేక నానా రకాల ఇబ్బందులు పడుతున్నారు. ఒకవేళ వచ్చినా కూడా ఆ హాస్పిటల్లో పూర్తి స్థాయిలో పరికరాలు ఉండవు. మళ్ళీ ఏం చేస్తారు, ఆ డాక్టర్లే ప్రైవేట్ హాస్పిటల్కి మళ్ళీ రెఫర్ చేస్తున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. మళ్ళీ దాంతో కమిషన్ వస్తుంది. ఇట్లా కూడా నడుస్తుంది. అందులో ఉండేటువంటి డాక్టర్ లేడు, కింద కంపౌండర్ ఉంటాడు, లేకపోతే ఏంది మన ల్యాబ్లో పనిచేసేటువంటి టెక్నీషియన్స్, దాంట్లో పనిచేసేటువంటి కింది స్థాయి ఉద్యోగులు రెఫర్ రాస్తారు. వాళ్ళ చిట్టి తీసుకుని వేరే హాస్పిటల్ పోరి, పలానా హాస్పిటల్ పోరి మంచిగా చూసుకోరని చెప్పి, మంచిగా చూస్తారని చెప్పి, అంటే హాస్పిటల్ నుంచి వెళ్ళే కమిషన్ కూడా వస్తున్నట్టు సమాచారం. ఇంకా చూద్దాం. పనిచేయని సీసీ కెమెరాలు. ఈ ప్రభుత్వ పిహెచ్సిల్లో ఖచ్చితంగా సీసీ కెమెరాలు ఉండాలి. ఆ సీసీ కెమెరాలు జిల్లా వైద్యాధికారికి అనుసంధానంగా ఉండాలి. ఇక్కడ ఏం జరుగుతుందని చూడగలగాలి, రోజు రికార్డ్ కాదు. కానీ ఒక్క పిహెచ్సిలో ఈరోజు సీసీ కెమెరాలు పనిచేయని పరిస్థితి ఉంటాయి, బొమ్మ నాముషిగా ఉంటాయి అంతే, కానీ అవి పనిచేయవు. పనిచేయనప్పుడు వీళ్ళు ఆడిందే ఆట పాడిందే పాట. తంబు తంబు వేయించే ప్రయత్నం చేయాలి, వాళ్ళకు ట్రాక్ పెట్టాలి, ఎప్పుడు వస్తారు ఎప్పుడు పోతున్నారు అనేటువంటి. చూద్దాం. ఇగో రాష్ట్రంలో ఎనిమిది వందల అరవై ఎనిమిది పిహెచ్సిలు ఉన్నాయట. మొత్తం ప్రైమరీ హెల్త్ సెంటర్స్ ఎనిమిది వందల అరవై ఐదు అరవై ఎనిమిది ఉన్నాయి. గత ప్రభుత్వ హయాంలో అన్ని పిహెచ్సిల్లో వైద్యుడు, ఫార్మసీ, ల్యాబ్ వద్ద మూడేసి చొప్పున సీసీ కెమెరాలు పెట్టి వాటిని హైదరాబాద్లోని రాష్ట్ర ప్రజారోగ్య సంచాలకులు డిహెచ్ కార్యాలయానికి కమాండ్ కంట్రోల్ రూమ్తో అనుసంధానించారు. ఇప్పుడు అవి పనిచేస్తలేవు, ఎక్కడ కూడా ఏ పిహెచ్సిలో కూడా పనిచేస్తలేవు. ఎందుకు? అవి పనిచేస్తున్నా కూడా వీళ్ళు పనిచేయనియరు. ఎందుకు? వీళ్ళు పనిచేయరు కాబట్టి అవి కెమెరాలు బయట పెడతాయి కాబట్టి ఆ సీసీ పనిచేసేటువంటి సీసీ కెమెరాల్ని ఈ పనిచేయని డాక్టర్లు ఎవరైతే ఉన్నారో అవిటిని ఖరాబ్ చేస్తారు. ఏదో టెక్నికల్ ప్రాబ్లం తీసుకొచ్చి ఆ సీసీ కెమెరాలు పనిచేయకుండా ఉంటారు. ఆ సీసీ కెమెరాలు కరెక్ట్ పనిచేస్తే వీళ్ళు పని చేయాల్సిందే, రోజు రావాల్సిందే, టైం టు టైం రావాల్సిందే, ఓపీ చూడాల్సిందే, అందుబాటులో ఉండాల్సిందే. కాబట్టి సీసీ కెమెరాల్ని పనిచేయకుండా చేస్తే వీళ్ళు కూడా పనిచేయొద్దు అన్నట్టు.
వైద్యుడితో డిహెచ్ఓ డిఎంహెచ్ఓల కుమ్మక్కు. అయితే ఈ డిఎంహెచ్ఓలు గతంలో కొన్ని ఆరోపణలు కూడా ఎదుర్కొన్నారు. వీళ్ళు హాస్పిటల్కి వచ్చినా రాకున్నా ఆయనకు నెలకు కొంత ఆమ్యామ్యాలు ఇస్తే వీళ్ళు రెండు రోజులకు ఒకసారి మూడు రోజులకు ఒకసారి వచ్చినా కూడా ఏం కాదన్నట్టు. ఇట్లా కొంతమంది సస్పెండ్ అయినటువంటి డిఎంహెచ్ఓలు కూడా ఉన్నారు. ప్రస్తుతం కూడా నడుస్తుంది. ఈ వైద్యాధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఫోన్లు గవర్నమెంట్ పోలీస్ వాళ్ళు తీస్తే, వీళ్ళ సంభాషణ తీస్తే, డిఎంహెచ్ఓ వైద్యుల సంభాషణ తీస్తే ఖచ్చితంగా బయటపడుతుంది. అది చూద్దాం. అది డుమ్మా కొడుతున్న వైద్యాధికారులతో జిల్లా వైద్యాధికారులు కుమ్మక్కవుతున్నారన్నటువంటి ఆరోపణలు ఉన్నాయి. అవి నిజంగా వాస్తవాలు కూడా ఉన్నాయి కొన్ని ఘటనలు. కుమ్ విధులకు హాజరు కాని వైద్యులు డిఎంహెచ్ఓలకు డబ్బులు ఇచ్చి మేనేజ్ చేస్తున్నారని స్వయంగా ప్రజారోగ్య విభాగానికి చెందిన అధికారులే చెబుతున్నారు. ఇట్లా ఉన్నది చూడొచ్చు. ఇక్కడ మధ్యాహ్నం తర్వాతే ఆసుపత్రికి వస్తారు పేదలు ఎవరైనా ఇంత తిని పదకొండు పన్నెండు గంటలకు వస్తారు, ఓపీ అయిపోతుంది, అప్పుడు డాక్టర్ ఉండడు. అట్లా ఇబ్బంది పడేటువంటి అవకాశం ఉంది. వంద కిలోమీటర్ల దూరంలో ఉన్న జిల్లాలకు చెందిన డిఎంహెచ్ఓలు, డిప్యూటీ డిఎంహెచ్ఓలు, ప్రోగ్రామ్ ఆఫీసర్లతో అత్యధికులు స్థానికంగా ఉండడం లేదు. హైదరాబాద్లో ఉంటూనే అప్పుడప్పుడు విధులకు వెళ్ళి వస్తున్నారు. డిఎంహెచ్ఓ చక్కగా లేరు, వాళ్ళు చక్కగా లేనప్పుడు కింద అధికారులు కూడా చక్కగా లేరు. మరి దీనికి పరిష్కారం ఎట్లా అంటే, డుమ్మా డాక్టర్లకు చెక్ పెట్టాలంటే జీపీఎస్ విధానాన్ని ప్రభుత్వం అందుబాటులోకి తీసుకురావాలని నిపుణులు సూచిస్తున్నారు. ఉదయం తొమ్మిది గంటలకు సంబంధిత పిహెచ్సి నుంచి డాక్టర్లు, వైద్య సిబ్బంది అంతా కలిసి జీపీఎస్ ఫోటో తీసి డిప్యూటీ డిఎంహెచ్ఓకు పంపాలి. మళ్ళీ సాయంత్రం నాలుగు గంటలకు మరో జీపీఎస్ ఫోటో పంపాలి. వాటిని డిప్యూటీ డిఎంహెచ్ఓ ధృవీకరించి డిఎంహెచ్ఓకు పంపాలి. ఆ జీపీఎస్ అటెండెన్స్ వివరాలను డిఎంహెచ్ఓ రాష్ట్ర స్థాయిలో డిహెచ్కు పంపాలి. ఈ హాజరు ఆధారంగానే వైద్యులు, వైద్య సిబ్బందికి వేతనాలు ఇచ్చే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకుంటేనే వ్యవస్థ బాగుపడుతుందని వైద్య నిపుణులు సర్కారుకు సూచిస్తున్నారు. వాస్తవమే. ఈ సెక్రటరీలు, గ్రామ పంచాయతీల సెక్రటరీలు వచ్చి వాళ్ళు ఫోటో కొట్టి గవర్నమెంట్కి పంపిస్తారు, వాళ్ళ అధికారులకు పంపిస్తారు. అదే విధానాన్ని, అదే జీపీఎస్ విధానాన్ని ఈ ప్రభుత్వ పిహెచ్సిలలో, హాస్పిటల్లో, ఏది ఏరియా హాస్పిటల్లో పనిచేసేటువంటి డాక్టర్లకు, అక్కడ ఉన్నటువంటి సిబ్బంది అందరికీ, అందులో పనిచేసే ప్రతి ఒక్క సిబ్బందికి జీపీఎస్ విధానం పెడితే వాళ్ళు పనిచేస్తున్నారా చేస్తున్నారా తెలుస్తుంది. ఇది తమ్ తమ్ము కూడా పెట్టాలి. తమ్ము పెడితే కూడా వాళ్ళు వస్తున్నారా రాలేదో తెలుస్తుంది. అన్నీ ఉంటాయి, రిజిస్ట్రేషన్ అంతా మాన్యువల్గా ఉంటుంది. ఒక్కటే రోజు వచ్చి మూడు రోజులు సంతకం పెడతారు, దాని పర్యవేక్షణ ఉండదు, వాడు వస్తున్నా పోతున్నా ఏం తెలియదు. కాబట్టి డాక్టర్లు మంచిగా ఉంటే గ్రామాల్లో ఉండేటువంటి అందరి ఆరోగ్యం మంచిగా ఉంటుంది. కాబట్టి వాళ్ళు మంచిగా వచ్చేటువంటి విధానాన్ని గవర్నమెంటు తీసుకురావాలి.